హాయ్ అండి, నేను మీ పక్కా పల్లెటూరు రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ఈ వీడియో వచ్చేసి నేను శ్రావణ మాసానికైతే పూజ గది కానీ ఇల్లు కానీ క్లీనింగ్ గది మీతో షేర్ చేసుకుంటున్నానండి. సింపుల్గా చూపించేస్తాను, ఏ హడావుడి లేకుండా సింపుల్గా మీ దాకైతే తీసుకొచ్చాను ఈ వీడియోని. వీడియో లెంత్ కూడా ఎక్కువ పెట్టట్లేదండి, ఎనిమిది నిమిషాలే పెడుతున్నాను. ఎందుకనంటే నాకు తీసే ఓపిక కూడా లేదు. ఎందుకనంటే ఇల్లంతా క్లీనింగ్ చేయటం, తుడవటం, కడగటం, ముగ్గులు వేయటం, గడపకు ముగ్గులు వేయటం, మళ్ళీ పా అమ్మవారి పాదాలు వేసుకోవటం, ఈశాన్య మూల మళ్ళీ అంతా తీసుకొని శుభ్రం చేయటం, చెమ్ము కడగటం, ముగ్గులు వేసుకోవటం, చాలా ఉంది పని. ఇదంతా వీడియో తీసి నేను పెట్టాలంటే నాకు అసలు కుదరట్లేదండి. వీడియో తీసుకుంటా పని చేయాలంటే అస్సలు కుదరట్లేదనమాట. వీడియో తీసుకుంటా పని చేస్తే చాలా టైం పడుతుంది, లేట్ అయిపోతుంది నాకు. అందుకనే సింపుల్గా వీడియో అనేది మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఈ సంవత్సరం శ్రావణ మాసంలో ఐదు శుక్రవారాలు అయితే వచ్చినాయి. కాకపోతే మూడో శుక్రవారం రోజే వరలక్ష్మి శుక్రవారం చేసుకోవాలని చెప్తున్నారు. ఇక అదండి. అయితే మనం పౌర్ణానికి ముందు రోజే కదండి ఎప్పుడైనా మనం చేసుకునేది వరలక్ష్మి శుక్రవారం. అమ్మవారిని పెట్టుకొని చక్కగా పూజ చేసుకుని వ్రతం చేసుకుంటాము అలానే అంటున్నారు. కాకపోతే ఈ సంవత్సరం మనకి ఐదు శుక్రవారాలు వచ్చినాయి, చాలా హ్యాపీ. ఇక ఇప్పుడు వచ్చేసి నేను పూజ గదిలోనైతే మొత్తం తీసేసి శుభ్రం చేసేసుకుంటున్నానండి. ఇల్లు క్లీనింగ్ అయితే అస్సలు చూపించలేదు మీకు. ఇల్లు క్లీనింగ్ కానీ, గడపల దగ్గర ముగ్గులు వేసుకోవటం కానీ, తులసి మందం కానీ అసలు ఎక్కడ చూపించలేదండి. ఒక్క పూజ గది వరకే మీకు చూపించాను. శ్రావణ మాసంలో నేను అమ్మవారిని పెట్టుకుంటాను కదండి, అందుకని చెప్పి శ్రావణ మాసం శ్రావణ మాసంకు ముందే అంటే అమావాస్య ముందు రోజే నేను మొత్తం క్లీనింగ్ అనేది చేసేసుకున్నాను పూజ గది. అయితే క్లీనింగ్ అది చేసినాక పూజ కూడా చేసుకున్నానండి. అది కూడా మీతో షేర్ చేస్తాను. నాకైతే రెండు రోజులు పట్టిందండి ఇల్లు క్లీనింగ్ కానీ పూజ గది కానీ మొత్తం నాకు రెండు రోజులు పట్టింది. నేను అమావాస్య రోజు శుభ్రంగా ఇల్లు అదంతా శుభ్రంగా కడుక్కొచ్చుకొని గడపలకి పసుపు అది రాసుకొని బొట్లు పెట్టుకొని ఇక అమావాస్య రోజు పూజ అయితే చేసుకున్నాను. సిమ్ అవి శుభ్రంగా పిండేసి పక్కన బయట అయితే పెట్టేసామండి. పెట్టేస్తే శుభ్రంగా ఆరిపోతున్నాయి. అవి అయితే చక్కగా ఎండ కారుతాయి కదండి. నేను ఇక్కడ క్లీనింగ్ అంటే ఇదంతా చేసుకొని శుభ్రం చేసుకునేసరికి క్లీనింగ్ అయిపోద్ది. ఇక నేనైతే బూజు కర్ర తీసుకొని శుభ్రంగా పూజ గదిలో అంతా శుభ్రంగా బూజు అంతా మొత్తం తీసేసుకున్నానండి. తీసేసుకొని ఇక మొత్తం శుభ్రంగా ఊడ్చాను. ముందు ఊడ్చినాక ఇక పైన కూడా దుమ్మది ఉంటుంది కదండి. ఇక్కడ పైన నేను కృష్ణుడిని మళ్ళీ ఏనుగు బొమ్మల్ని అవన్నీ పెట్టుకుంటా కదా. ఇక్కడ ఒక క్లాత్ వేసి ఆ క్లాత్ పైన ఇవన్నీ దేవుళ్ళని పెట్టుకొని ఏనుగు బొమ్మలు పెట్టుకుంటూ ఉంటానండి. కొంచెం దుమ్ముగా ఉంది కాబట్టి ఇక ఆ క్లాత్ను కూడా తీసి పిండేశాను. అవి కూడా ఆరిపోతాయి అండి. నేను పూజ గది క్లీన్ చేసుకునేసరికి చక్కగా అవి కూడా ఆరిపోతాయి. ఇక శుభ్రంగా నేనైతే ఇక్కడ పైన టైల్స్ అనేవి మాకు సైడ్ ఉన్నాయి చూసారండి. ఇక పైన కూడా అయ్యే వేయించుకున్నాము వేయించుకున్నాము ఇక అందుకని చెప్పి నేను నీళ్ళలో కొంచెం సరిపేసి శుభ్రంగా పైన అయితే తుడుతున్నానండి. కొంచెం నీళ్ళు పోసి కడుగుదాం అనుకున్నా, అలా కన్నా ఇలా తుడితేనే ఇంకా నీట్గా ఉండిద్ది అనిపించింది. అందుకని చెప్పి తుడుతున్నానండి. ఇక్కడ ఇదంతా చేసేసరికి చాలా టైం పట్టిందండి. ఇక నేను చెప్పాను కదండి, ఇల్లు క్లీనింగ్ అయితే మీకు షేర్ చేయట్లేదు, ఒక పూజ గది వరకే క్లీనింగ్ చూపెడుతున్నాను. ఇక నేను ఎక్కువగా వీడియో తీయలేదండి, తీసే ఓపిక కూడా నాకు లేదు. లేకుంటే వీడియో లెంత్ కూడా ఉండేది, మీకు అన్ని వీడియో చూపించేదాన్ని. ఎందుకనంటే ఇప్పుడు నేను కాశీ వెళ్ళొచ్చిన వీడియోస్ అవి ఉన్నాయి, అవి ఎడిటింగు, ఇంట్లో పనులు, నాకు చాలా రిస్క్ అనిపిస్తుందండి. ఇప్పుడు ఆ వీడియోలు ఎడిటింగ్ చేసుకోవాలి, డబ్బింగ్ మాట్లాడుకోవాలి, మళ్ళీ ఇప్పుడు వచ్చే సిచ్యువేషన్ బట్టి ఇప్పుడు వీడియోలు తీసుకోవాలి, ఇప్పుడు డబ్బింగ్ మాట్లాడాలి, ఇంకా శ్రావణ మాసం కాబట్టి ఇల్లు క్లీనింగ్ చేసుకోవాలి, పూజ గది క్లీన్ చేసుకోవాలి, ఇంకా అమ్మవారిని రెడీ చేసుకోవాలి. నాకు చాలా పనులు ఉన్నాయండి, చాలా చాలా పనులు ఉన్నాయి. అందుకని చెప్పి ఎక్కువ శాతం వీడియో తీయలేదు, తీయలేకపోయాను కూడా. ఈ వీడియోలకి ఇట్లా చెప్పుకోవడం ఇదంతా ఉంది కాబట్టి అసలు తీయలేకపోయానండి. ఇంకా మీకు ఒక అయోధ్య కాశీ వెళ్ళొచ్చిన వీడియోలు కూడా ఇంకా షేర్ చేయలేదు. ఇప్పుడు అమావాస్యకి నేను క్లీనింగ్ చేసుకున్నాను కాబట్టి ఈ వీడియో మీ దాకా తీసుకురావాలి కాబట్టి ఇప్పుడు ఈ వీడియో అనేది మీతో షేర్ చేసుకుంటున్నానండి. అయితే అమావాస్య రోజు చక్కగా క్లీనింగ్ అదంతా అయిపోయినాక నేను అమావాస్య రోజు పూజ చేసుకున్నానండి. లక్ష్మీ అంటే అమావాస్య రోజు లక్ష్మీదేవి పూజ చేసుకుంటా నేను. పూజకు ముందే పూజ సామాగ్రి మొత్తం క్లీన్ చేసుకున్నానండి. మళ్ళీ నా దగ్గర చిన్న చిన్న విగ్రహాలు ఉన్నాయి కదండి, ఆ విగ్రహాలు తీసి క్లీన్ చేశాను కాబట్టి మళ్ళీ అన్నీ చక్కగా అభిషేకం చేసుకున్నాను. అభిషేకం చేసుకొని మళ్ళీ యథామామూలుగా పూజ గదిలో ఎలా పెట్టుకోవాలో అలా పెట్టేసుకున్నానండి. పెట్టుకొని పూజ అయితే చేసుకున్నాను. నాకు పూజ గది క్లీనింగ్ అంటే చాలా టైం పట్టిద్దండి.
అలాగే ఇల్లు క్లీనింగ్ ఉంది, పూజ గది క్లీనింగు, అలాగా నాకు రెండు రోజులు పట్టిందనమాట టైం. అదండి. ఇక మా అబ్బాయి నేను ఇద్దరం కలిసి చేసుకున్నాం ఇంట్లో. చక్కగా మా అబ్బాయి కూడా సాయం చేశాడు, ఇద్దరం కలిసి చేసుకున్నామండి పని అయితే. ఇక పూజ గది మొత్తం క్లీనింగ్ అదంతా అయిపోయినాక ఎలా ఉంది ఏంటిదనేది మీకు ఇక్కడ చూపెడుతున్నానండి. మళ్ళీ అన్నీ శుభ్రంగా అంతా ఆరిపోయినాక, కడిగినాక శుభ్రంగా ఆరిపోయినాక మొత్తం మళ్ళీ మీకు చూపెడుతున్నాను. చక్కగా సదురుకున్నానండి. అన్నీ ఎక్కడ ఎక్కడ మొత్తం తీసేసి ఒక పక్కగా పెట్టేయటం ఒక ఎత్తండి. మొత్తం క్లీన్ చేసి శుభ్రంగా తుడుచుకొచ్చి కడిగి శుభ్రంగా ఆరేలాగా తుడిసి మొత్తం చేసింది ఒక ఎత్తండి. మళ్ళీ ఇదంతా తీసి మళ్ళీ ఇవన్నీ తీసి అన్నీ ఒక్కసాట పెట్టి అన్నీ సర్దాలంటే అదొక ఎత్తు. చాలా పని ఉండిద్దండి. మనం చూపించిన అంటే మీకు వీడియో చూపించినంత తేలిక కాదనమాట ఏదైనా. ఎందుకనంటే మీకు తెలుసు, మీరు ఇళ్ళల్లో చేసుకుంటానే ఉంటారు, మీకు తెలుసు. కాకుంటే నేను వీడియో అనేది అక్కడ కొంచెం అక్కడ కొంచెమే తీసి మీ దాకా తీసుకొస్తాను. ఇక అదండి వీడియో అయితే ఎలా ఉంది ఏంటిది అనేది మీరే చెప్పాలి. ఇక ఇవాళ అయితే నా కష్టానికి ఫలితం అయితే ఇదేనండి. నేను ఎంత కష్టపడి అంటే పూజ గది కానీ ఇల్లు క్లీనింగ్ కానీ ఏదైనా ఇంత కష్టపడి చేసుకున్నాను కదా. పూజ గదిలో కూర్చొని పూజ చేసుకుంటే నిజంగా అండి కష్టం అంత ఎటుపోయిందో తెలియదు. నేను రెండు రోజులు పెట్టి పూజ గది కానీ ఇల్లు క్లీనింగ్ కానీ ఇదంతా చేసుకుంటూ ఉన్నాను. ఆ కష్టం అంతా ఎటుపోయిందో తెలియదండి. పూజ చేసుకొని కొద్దిసేపు పూజ గదిలో అలా కూర్చుంటే మనసంతా చాలా ప్రశాంతంగా అనిపించింది. నేను చేసిన కష్టం అంతా ఎటుపోయిందా అనిపించిందండి. అంత హాయిగా అనిపించింది ప్రయాణం అయితే. ఇక అదండి వీడియో అయితే చూసేశారు కదా, వీడియో ఎలా ఉంది ఏంటిదనేది కామెంట్ చేయండి. ఇక రేపు శుక్రవారం కదండి, రేపు శుక్రవారం రోజు వీడియో కూడా మీతో షేర్ చేసుకుంటా. ఇంకా శ్రావణ మాసంలో ఫస్ట్ శుక్రవారం రోజు నాకు చాలా ఇష్టమైన రోజు, మీ దాకైతే వీడియో తీసుకొస్తాను, తీసుకురావడానికి నేను ట్రై చేస్తాను కదండి. వీడియో నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో.